Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి revanthreddy ఢిల్లీలో ప్రధానమంత్రిని కలుసుకున్నారు. telangana కు సంబంధించిన పలు అంశాలపై ఆయన పీఎంకు పెద్ద మెమొరాండం ఇచ్చారు, వినతి పత్రాలు అందించారు. telangana అభ్యున్నతికి, telangana అభివృద్ధికి, telangana సంక్షేమానికి కావాల్సిన వివిధ డిమాండ్లను ఆయన ప్రధానమంత్రి ముందు పెట్టారు. ముఖ్యమంత్రి revanthreddy ప్రధానికి hydarabad metro ఫేజ్ 2కు సహకరించాలంటూ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మహానగరంలో మెట్రో రైలు సౌకర్యం అన్ని ప్రాంతాలకు అందుబాటులోకి ఉద్దేశించిన hyderabad metro rail ఫేజ్ 2కు అనుమతించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి revanthreddy విజ్ఞప్తి చేశారు. గత 10 ఏళ్లుగా హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణపై దృష్టి సారించలేదని ప్రధానమంత్రి దృష్టికి సీఎం తీసుకెళ్లారు. మూసీ నదికి సంబంధించి సీఎం revanthreddy ప్రధానికి కీలకమైన విజ్ఞప్తి చేశారు. మూసీ నది పునరుజ్జీవానికి, మూసీ నది అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలంటూ ఆయన మోదీకి విజ్ఞప్తి చేశారు. telangana సంస్కృతి, ఆధ్యాత్మికత మూసీ నదితో ముడిపడి ఉన్నాయని, రాజధాని హైదరాబాద్ నగరం మధ్యగా మూసీ ప్రవహిస్తోందని, అంత ప్రాధాన్యమున్న మూసీ పునరుజ్జీవనానికి సహకరించాలని ప్రధానికి ఆయన విజ్ఞప్తి చేశారు. ఈసా మూసా నదుల సంగమంలో ఉన్న బాపుఘాట్ అభివృద్ధికి, మూసీ ప్రక్షాళనకు 27 ఎన్సీపీటీల నిర్మాణం, మూసీ రిటైనింగ్ వాల్స్, కరకట్టల నిర్మాణం, మూసీ గోదావరి నదుల అనుసంధానంతో కలిపి మొత్తం ప్రాజెక్టుకు 20,000 కోట్ల ఆర్థిక సహాయం అందజేయాలని ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కోరారు. విభజన సమస్యల విషయంలో కూడా ప్రధానమంత్రికి revanthreddy గట్టిగానే విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో సానుకూలంగా తమ సమస్యలను పరిష్కరించాలంటూ revanthreddy ప్రధానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర విభజన తర్వాత telangana కు 61 ips కేడర్ పోస్టులు వచ్చాయని, 2015లో రివ్యూ తర్వాత మరో 15 పోస్టులు అదనంగా వచ్చాయని ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి revanthreddy గుర్తు చేశారు. సైబర్ నేరాలు, డ్రగ్స్ కేసులు పెరగడం, రాష్ట్రంలో పెరిగిన పట్టణాలు, ఇతర అవసరాల దృష్ట్యా telangana కు అదనంగా 29 ips పోస్టులు మంజూరు చేయాలని పీఎం మోదీని ముఖ్యమంత్రి revanthreddy కోరారు. ఇలా telangana కు సంబంధించిన అనేక అంశాలను, అనేక సమస్యలను, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల బకాయిలు, నిధుల విడుదల వంటి అనేక అంశాలపై ముఖ్యమంత్రి revanthreddy ప్రధానికి విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట మంత్రి sridharbabu కూడా ఉన్నారు.